నమస్కారం మోదీ గారు నమస్తే సార్ ఆంధ్రప్రదేశ్లో కాపుల చుట్టూ రాజకీయం మొదలైంది మళ్ళీ ఎప్పటి నుంచో జరుగుతున్నా కానీ ఆప్షన్ లేని పరిస్థితుల్లో మొన్న ఒకసారి వచ్చాడు ఎవరైతే పోసాని కృష్ణ ఆయన ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ అండి ఆంధ్రప్రదేశ్కి ఎప్పుడన్నా ఫిల్మ్ కి సంబంధించో లేకపోతే దానికి ఏదన్నా దానికి సంబంధించి ఏదైనా ప్రెస్ మీట్ పెడతారనుకుంటే ఎప్పుడు వచ్చి ఆయన రాజకీయ ప్రెస్ మీట్ లో పెడుతుంటారు డైరెక్ట్గా ఈరోజు రంగాని చంపింది ఒక పెద్ద పోస్టర్ ఒకటి రంగా గారి ఫోటో తలబెట్టి నరికి ఇలాగ చంద్రబాబు నాయుడు ఇలా చూపిస్తున్నట్టుగా ఇలాగ ఒక చేసేసి డైరెక్ట్గా అంటే ఇంకా ఆప్షన్ ఏమీ లేక కులాలని మీద తీసుకొస్తున్నారు రెండు కులాల మధ్య గొడవలు సృష్టించే ప్రయత్నం కాదంటారు ఇది ఇప్పుడు మనం పోషాని మురళి గురించి మాట్లాడుకునేదానికంటే అసలు ఈ పోషాణి మురళికి కుల గుల గోత్రాల సంగతి ఈ పోషాణి మురళికి దేనికి అని నేను అంటుండ ఇప్పుడు నా కొడుకులకి పెళ్లి కాలేదన్నా చంద్రబాబు నాయుడు అనే ఇప్పుడు వాడు కొడుకులకి పెళ్లి కాబట్టి కూడా చంద్రబాబు నాయుడు అనే కారణమా ఎంత దారుణంగా మాట్లాడతాడంటే సరే చంద్రబాబు నాయుడు రంగాన్ని చంపాను అన్నట్టుండవు కదా రంగా చచ్చిపోయి ఎప్పుడు ఎన్నిళ్ళు అయిందే రంగాజన్ని పోయి ఎన్నేళ్ళు అయిందే ఇవాళ ఎందుకు లేవనెత్తతుండవు ఏంటి నీ దుర్బుద్ధి పోయి హైకోర్టులో కేసు అయ్యిరా బాయ్ కేసేసి ఎవిడెన్స్ పెట్టి ఆడ కోర్టుకి చెప్పు శిక్షేపించు చంద్రబాబు నాయుడికి ఎందుకు మీడియా ముందు కుక్కలాగా మొరగతుండో జగన్ ఇచ్చినటువంటి పదవి తీసుకొని జగన్ ఇచ్చినటువంటి డబ్బులు తీసుకొని ఊరకొక్కలాగా ఎందుకు మొరుగుతుండవు నువ్వు మరుగుడు ఆకపోతే మురుగుడు ఆకపోతే పొద్దున్నే మురుగుబట్టిన ఉదయాన్నే నిద్రలేయంగానే అక్కడ ఉంటుంది ఏది జగన్మోహన్ రెడ్డి అమ్ముకుంటుండ కదా మా మజ్జిన్ షాపుల్లో ఉదయాన్నే ఆంధ్ర గోల్డ్ తాగుతాడు ఏమో స్పెషల్ స్టేటస్ మందు తాగుతాడు నైట్కేమో భూమి భూమి బీరు తాగి బౌబోగు అంటుంటాడు అర్థమైందా ఈ బౌబోవు మాటలకి ఇక్కడ కొట్టుకోవటానికి ఊరు సిద్ధంగా లేరు ఈరోజు విజ్ఞానం పెరిగింది కులాలు అంతరించిపోయి సమానత్వం వైపు అడుగులు వేసుకుంటున్నారు అందరు చదువుకొని ఉన్నతమైన చదువులు చదువుకొని ఇప్పుడు ఒక బస్సు పోతుంది బస్సులో అన్ని కులాల వాళ్ళు ఉండరా ఒక రైలు పోతుంది ఆ రైలు అన్ని కులాల వాళ్ళు ఉండరా ఒక రెస్టారెంట్ ఉంటుంది రెస్టారెంట్ ఉంటుంది అన్ని కులాల వాళ్ళు చేయరా సినీ ఫీల్డ్ ఉంది అన్ని కులాల వాళ్ళు పనిచేయరా అసలు విజ్ఞానం వైపు అంతరిక్షం వైపు అడుగులు వేస్తున్నటువంటి ఈ దశలో ఈ కుల గుల గోత్రాల సంగతి దేనికి అని అంటుండ చదువుకున్నావుగా నువ్వేం పోరంబోకూడవు కదా రాజావారి చేపల చెరువు ఏమైంది సినిమా నువ్వు తీసినావు కదా గతంలో ఒక సినిమా రాజావారి చేపల చెరువు టంట టన్ను కొంట తీసినావు కదా ఏం చెప్పినవు దాంట్లో అందువల్ల ఏంటంటే సత్యం వైపు నిలబ నిలబడు ధర్మం వైపు నిలబడు పోని వివేకానందరెడ్డిని రెడ్డి చంపారు రోజు చెప్పరాదా నీ ముందు జరిగింది కదా నీకు తెలియకుండా అది ఎప్పుడో జరిగింది ఇప్పుడు వివేకానంద రెడ్డి అక్క రెండు వేల పంతొమ్మిదిలో జరిగింది ఎవరు చంపరు చెప్పు నువ్వు చెప్పరా దానికే సమాధానమా ఏమి ఇప్పుడు ఈ కుల సంఘర్షణ మంచిది కాదు ఏ కులం కూడుబెట్టదు కులం కూడుబెట్టదు నేను మళ్ళీ మళ్ళీ చెప్తుందా గుణం మాత్రమే మనిషికి పరిపూర్ణత ఇస్తుంది ఇప్పుడు రెడ్డి సామాజిక వర్గమే తీసుకున్నాం బ్రదర్ ఎంతమంది కూడికి లేని నిరుపేదలు ఉండరు తెలుసా రెడ్డి సామాజిక వర్గంలో జగన్మోహన్ రెడ్డికి ఒక్కడికే వెళ్ళి కోట్లు ప్యాలెస్లు చెన్నైలో ప్యాలెస్ కన్స్ట్రక్షన్లో ఉంది ఎల్లంకలో ప్యాలెస్ ఉంది పులివెందల్లో ప్యాలెస్ ఉంది హైదరాబాద్ లోటస్ పాండ్లో ప్యాలెస్ ఉంది తర్వాత తాడేపల్లిలో ప్యాలెస్ కట్టుకున్నాడు రుచికొండ మీద ప్యాలెస్ కట్టుకున్నాడు తర్వాత కలకత్తాలో ప్యాలెస్ కట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డికి ఒక్కడికాడ డబ్బులు ఉంటే అందరికాడ ఉంటారా నా తోర్రా అడక్క దీని బతికే రెడ్లు వందల మందిని చూపిస్తాను నేను ఇలా ఎస్టీలుగా ఉన్నారు రెడ్లు వాళ్ళందరూ ఒక జగన్మోహన్ రెడ్డికి ఒక్కడికే కోటాను కోట్లకు ఉంటే మిగతా వాళ్ళందరి కో వ్యవసాయం చేసి దినకూలీలు కాబోయి ఆత్మగౌరవంతో బతికే కుటుంబాలు అన్ని వర్గాల్లో ఉంటారు ఒక కమ్మ కులంలో పది మంది సంపాదించుకున్నారంటే కమ్మోళ్ళందరూ కోటీశ్వరులు అయిపోతారా అయింది కమ్మోళ్ళు పేదలు లేరా రా మా ప్రాంతం రా ఎంతమందిని చూపిస్తాను రోజు పనికి పోయి బతికే కమ్మ కుటుంబాలని అదే విధంగా కాపులు ఉన్నారు కాపులు ఒక నాయకుడు ఉన్నాడు ఆ రోజు జరిగింది ఏంటి కమ్యూనిస్టులకి కాంగ్రెస్లకి మధ్య ఘర్షణ జరిగింది ట్రేడ్ యూనియన్ ఉద్యమాలు స్టూడెంట్ యూనియన్ ఉద్యమాల ఫలితంగా కమ్యూనిస్టులు ఒకవైపు కాంగ్రెస్ వాళ్ళు ఒకవైపు ఉన్నారు అంతే కదా కమ్యూనిస్టులు ఒకవైపు కాంగ్రెస్ ఒకవైపు ఉంది స్టూడెంట్ వినాలో రెండు కుటుంబాల మధ్య సంఘర్షణ తీసుకొచ్చి ఒక ఒక జాతికెట్ట సృష్టిస్తావు నువ్వు అది జరిగింది రెండు రెండు వర్గాల మధ్య రెండు వర్గ వైషమ్యాల మధ్య జరిగింది ఆ రెండు వర్గాల వైషమ్యాల మధ్య జరిగితే చంద్రబాబు నాయుడుకి ఏం సంబంధం ఇంకేం పని పాటలేదా చంద్రబాబు నాయుడుగా లేస్తే ఒంటి కాలు మీద చంద్రబాబు నాయుడు మీద పత్తి ఓడికి ఒంటి కాలు మీద చంద్రబాబు నాయుడు మీద లేయటం అంటే పెంట మీద రాయటం అంటారు కృష్ణ ఆ పెంట మన మీద పడద్ది ఈ పోసాని మురళి పెంట వాడు సరే నువ్వు ప్రజలు సొమ్ము తిన్నావుగా నెల నెల జీతం ఇచ్చారుగా నీకు మూడు లక్షలో నీ పిండాకు కూడా ఐదు లక్షలో ఇచ్చారుగా ప్రజల సొమ్మేగా ఫిలిం డెవలప్మెంట్ కార్పొరే ఏం పీకినవురా నువ్వు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదన్నా ఫిలిం సిటీ తెచ్చినా ఏం పీకినవో చెప్పు ఆర్టిస్టులందరూ కళాకారులందరూ చిత్తూరు మొదలుకు పెట్టుకుని శ్రీకాకుళం దాకా కళామ్మ తల్లిని నమ్ముకున్న ముద్దిబిడ్డలు ఎందరెందరో ఉన్నారు ఏం పెరికినవురా నువ్వా ఏమన్నా కట్టినవా అరకలో ఫిలిం సిటీ ఏమన్నా ఎక్కడ ఏం చేసావు ఏదన్నా ఒక స్టూడియో కట్టినవా ఎక్కడన్నా ఫిల్మ్ సెంటర్ ప్రతిఓళ్ళు హైదరాబాదులు ఎందుకుంటారు మద్రాసుకు పోయి ఫిల్మ్స్ ఎందుకు తీసుకుంటారు ఎంతమంది డైరెక్టర్లు ఉండరా ఆంధ్రప్రదేశ్లోన నువ్వు ఫిలిం డెవలప్మెంట్ అభివృద్ధికి ఏం చేసినవు సాహిత్య రంగానికి సేవ ఏం చేసినవు చెప్పరాదా కొన్ని మొచ్చుకోకటి చెప్పరాదా కనీసం టీవీ సీరియల్ తీసుకోగలుగుతున్నారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నువ్వు నువ్వు తిన్న సొమ్ముకి కనీసం నువ్వు ప్రజల సొమ్ము తిన్నానన్న జ్ఞానంతో ఏమన్నా ఒక్క పని చేసిన ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్కి ఏం దొరికినవురా నువ్వా ఏ ఒక చిన్న పని చెప్పరా నువ్వు చేసిన పని ఆంధ్రప్రదేశ్ దాంట్లోనూ నీ నువ్వు చేసిన నువ్వు దొబ్బి తిన్న నెలకు మూడు లక్షల నుంచి ఐదు లక్షలు నీకు ప్రజలు పన్నుల రూపంలో కట్టి డబ్బు నీకు ఇచ్చారు కదా ఆ డబ్బుకు సంబంధించి తినటానికి సిగ్గు అనిపించటంలా వల్ల తినటానికి సిగ్గు అనిపించటంలా వల్ల నీకు ఏం డెవలప్ చేసినావు పిలువును డెవలప్మెంట్ అభివృద్ధి ఒకటి చో అది చెప్పరాదా రంగా ఎపిసోడ్ ఎందుకు మాట్లాడుతుండవు గతం గత కృషితో నాస్తి దుర్భిక్షం అన్నారు పెద్దలు గతాన్ని తోకుంటా పోతే వర్తమానానికి రుజువులు ఉండవు రాధాకృష్ణ గారు గతాన్ని తవ్వుకుంటా పోయి విషబీజాలు నాటుతామా ఇప్పుడు మహాభారతం జరిగింది కురుక్షేత్ర యుద్ధం జరిగింది అన్నదమ్ములు దన్నుకున్నారు మళ్ళీ మహాభారత కథ ఇప్పుడు ఇన్ని పెద్దమా పల్నాడు చరిత్ర జరిగింది అన్నదమ్ములు ఇద్దరు దన్నుకున్నారు పాపులే కదా అన్నదమ్ములు ఇద్దరు దన్నుకున్నారు నలగాముడు ఒక పక్క దన్నుకున్నాడు మలిదేవుడు నలగామరాజుడికి ఆస్థాన కవి ఎవరు ఉన్నది నాయకురాలు నాగమ్మ ఉన్నది మలిదేవుడు పక్కన ఎవరున్నారు బ్రహ్మనాయుడు ఉన్నారు ఇద్దరు అన్నదమ్ములు కొట్టుకుంటే ఏం జరిగిందిరా నాగులో ఇట్లా రక్త పేర్లు పారి మనుషులు శవాలు దిబ్బలుగా మార్చినాయి ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కొట్టు కాపుల్ని కమ్మల్ని కొట్టుకోమని చెప్తున్నావా అంటే నువ్వు ఒక తీవ్రవాది కింద కట్టి ఇన్ని జైల్లో వేయాలి ఫస్ట్ అంటే కాపులు కమ్మల్ని కొట్టుకొని మళ్ళీ వాళ్ళ మధ్య వర్గ వైషమ్యాలు చేసి రెండు వర్గాలకు ఎడగొట్టి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయాలని చూస్తున్నాడు అందుకే ఈ పోసాని మురళండరు పోరా సాని అంటారు ఇన్ని పోషాని మురళండ్రోని పోరా సాని అంటారు అందువల్ల ఏంటంటే ఏదన్నా ప్రజాస్వామ్య హితంగా అభివృద్ధి గురించి మాట్లాడు పోలవరం నిర్మాణం గురించి మాట్లాడు నీకు చేతనైతే అమరావతి రాజధాని నిర్మాణం గురించి మాట్లాడు నీకు చేతనైతే నీకు చేతనైతే అన్నమయ్య రిజర్వాయర్ ప్రాజెక్టులో ముప్పై తొమ్మిది కుటుంబాలు జల సమాధి అయిపోయినారా దాని గురించి మాట్లాడు ఇప్పుడు అన్నమయ్య డ్యాము పోయి రెండు సంవత్సరాలు అవుతుంటే ఇప్పటి వరకు అతీ గతి లేదు నీకు మగతనం ఉంటే దాని గురించి మాట్లాడు అదే విధంగా ఈ రోజు పూల సుబ్బయ్య ఎల్లుగొండ ప్రాజెక్టుని జాతికి అంకితనం చేసిన జాతికి ఆర్డర్ అంకితనం ఈ సీఎమ్మ రెండు బొక్కలకే ఎవడన్నా టన్నీళ్ళకి శంకు ఇనాగ్రేషన్ చేస్తాడు ఎవడన్నా అసలు నీకు తెలుసురా పూల సుబ్బయ్య ఎల్లుగొండ ప్రాజెక్టు హిస్టరీ ఏమన్నా తెలుసా ముప్పై మండలాలకి త్రాగునీరు సాగునీరు ఇచ్చేటటువంటి ప్రాజెక్ట్స్ కలల ప్రాజెక్టు కోట్ల యజయ్ భాస్కర్ రెడ్డి గారు దానికి పునాది వేసింది నా దాదాపు నా నలభై మూడు పాయింట్ ఐదు టీఎంసీల కెపాసిటీ అటువంటి కళల ప్రాజెక్టుని నాలుగు లక్షల నలభై ఏడు ఎకరాల భూములకి తా సాగునీరు పదిహేను లక్షల ప్రజలకి తాగునీరు పరిశ్రమలకు ఇవ్వాలన్నటువంటి ప్రాజెక్టు నైన్టీన్ నైన్టీ ఫోర్లో స్టార్ట్ అయ్యి రెండు వేల నాలుగు రెండు వేల ఐదు నాటికి అది మొత్తం టెక్నికల్ శాంక్షన్లో ఫారెస్ట్ క్లియరెన్స్ అన్ని ఇచ్చినాయి నీకు జీలో దొమ్మ ఏదన్నా ఉంటే పదకొండు గ్రామాలు సబ్మర్జిన్ అవుతుండయి నల్లమల్ల సాగర్ అంటే పూల సుబ్బయ్య ఇల్లుగొండ ప్రాజెక్టులో ఆ పదకొండు గ్రామాల ప్రజలకి నేటి వరకు ఇళ్ళు కట్టించవలేదురా నీ ముఖ్యమంత్రి వాళ్ళు పోయి ఎక్కడ ఉండాలా ఆ రిహాబిటేషన్ ఆర్ఆర్ ప్యాకేజీ ఇవ్వకుండా వాళ్ళని ఆ గ్రామాల నుంచి తరలించకుండా నీళ్ళెట్ట నింపుతాడు రా నీ ముఖ్యమంత్రి నల్లమల్ల సాగర్ ప్రాజెక్టులో దాని గురించి మాట్లాడరా ఈ రోజు ప్రకాశం జిల్లాలో పశ్చిమ ప్రాంతం కాని నెల్లూరు జిల్లాలో ఉదయగిరి ప్రాంతం కానీ ఆత్మాకూరు మండలాల్లో ఒక మూడు మండలాలు కానీ స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడేళ్ళు అయితే నేటికి తాగునీరు సాగునీరు లేక తల్లటిల్లిపోతుందిరా కరువు కాటకాలతో అల్లాడిపోతూ వలసిల్లిపోతున్నారు ప్రజలు దాని గురించి మాట్లాడరా నీకు జీలో దొమ్ముంటేను ఈ ఈ కుల గుల గోత్రాల దేనికి పోలవరాన్ని ఎట్ట గోదాట్లో ముంచిండో ఎవడికి తెలీదురా పోలవరాన్ని ముంచినోడు మీ నాయకుడు ఈ పోలవరం ప్రాజెక్టు ఈరోజు ఆ రోజు రివర్స్ టెండరింగ్ ముసుకు తగిలించుకొని ఈర్ష్యా దేశం పగతోటే పోలవరాన్ని అప్పర్ కాపర్ డ్యాము లోవర్ కాపర్ డ్యాము కొద్దిగా పనున్నది పోలవరం పీపీఏ మార్చొద్దు మార్చొద్దు కాంట్రాక్టర్ని మార్చొద్దు అంటే కాళేశ్వరం కాళేశ్వరం కట్టినటువంటి దరిద్రుడైనటువంటి మేఘా కన్స్ట్రక్షన్ రెడ్డికి వర్క్ ఇవ్వడం కోసం దాంట్లో డబ్బులు కొట్టేయడం కోసం ఆరు నెలలు వర్క్ ఆగిపోయి ఆ కింద లోవర్ కాపర్ డ్యాము కంప్లీట్ చేయకపోవటం వల్ల ఈ ఫ్లడ్ వచ్చి తడితే లేచిపోయింది మిడిల్ డ్యాము చే పోలవరాన్ని గోదాట్లో ముంచిన గనుడు మీ నాయకుడు దాని గురించి మాట్లాడవేమి నువ్వు అభివృద్ధి గురించి సంక్షేమం గురించి చదువుకున్న యువత గురించి వీటి గురించి నువ్వు మాట్లాడకుండా లేస్తే చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు యొక్క చంద్రబాబు నాయుడు మీద నీ ఏడుపు ఎందుకు అందువల్ల నేననేది కాపుల పిల్లలు కానీ రెడ్లు పిల్లలు కానీ కమ్మ కిలాల పిల్లలు కానీ ఈ ఇక్కడ ఏంటంటే పదిహేడు పర్సెంట్ ఓట్ల దాకా కాపు సామాజిక వర్గం ఓట్లుంటాయి రాధాకృష్ణ గారు ఎట్ ద సేమ్ టైము పద్నాలుగు నుంచి పదిహేడు పర్సెంట్ యాదవ సామాజిక వర్గం ఓట్లుంటాయి కాపు అంటే ఒకటే కాదు దాంట్లో చాలా సబ్కాష్ ఉంటాయి దాంట్లో ఓసీలుంటారు కాపుల్లో బీసీలు ఉంటారు కాపుల్లో ఇంకా రకరకాల కాపులు ఉంటారు అన్నమాట ఇప్పుడు నేను నా ఉద్దేశంలో కాపులు అంటే ఏందో తెలుసా ఒరే నువ్వు పుస్తకాలు జరిగినాయి కదా పారంభో కూడా చదువుకో కాపు అంటే వ్యవసాయం చేసే ప్రతి కులాన్ని కాపు అంటారా ఇవాళ తీ ఇలా డిఎల్ రవీంద్రారెడ్డి సర్టిఫికేట్ తీయమను కాపు ఇండియన్ హిందూ కాపు అని ఉంటది తులసిరెడ్డి సర్టిఫికేట్ తీయమని చెప్పు నర్రెడ్డి తులసిరెడ్డిని ఇండియన్ హిందూ కాపు అని ఉంటుంది ఎందుకుంది వ్యవసాయం చేసే పత్తి కూడా రెడ్డి కాపు కమ్మ కాపు ఇట్లా కాపులు అనేవాళ్ళు వ్యవసాయ కులం చేసేవాళ్ళందరినీ కాపులు అనేవాళ్ళు కాపు అనేది ఏదో ఒక వర్గం కాదది పంట క్రాపు అంటే పంటల ఇచ్చేటటువంటి కులాలన్నీ కాపు కులాలే ఇది తెలుసుకోకుండా ఈ ఈ కుల గులా గోలైంది నందమూరి తారక రామారావు గారు ఏ రోజు చెప్తాడు దానవీర సూరకర్ణలో కులము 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 మామా ఎందుకు మామ కురువంశం ఎప్పుడో కులహీనమైంది మామ అని చెప్తాడు నందమూరి మన స్వర్గీయ పెద్ద ఆయన ఎన్టీఏ రామారావు గారు ఇంకా ఏందండి కుల పంచాయతీ అంతరిక్షంలోకి మనుషులు పోతున్న ఈ టైంలో సమానత్వం వైపు అడుగులేయకుండా సంక్షేమం వైపు అడుగులేయకుండా అభివృద్ధికి ఏ విధంగా చేసుకోవాలా రాష్ట్రాన్ని పురోభివృద్ధి ఏ విధంగా చేసుకోవాలా మాట్లాడేది బాగొట్టి ఈ కుల గుల గోలైంటని నేను అడుగుతుంటా కాబట్టి పోసాని మురళి పోసాని మురళి లాంటి వాళ్ళు సినిమాలో నటించినంత అంత తేలిగ్ కాదు నీ రౌడీ మాటలకి ఏడెవడో బెడిచేవాడు ఎవడు లేడు ఎవరు తన్నుకోవడానికి కూడా సిద్ధంగా లేదు ముందు మీరు తన్నుకోండి అసెంబ్లీలోను అసెంబ్లీలోనూ ఎమ్మెల్యేలు ఎంపీలు తన్నుకోండి సామాన్య ప్రజల మధ్య కులచిచ్చు పెట్టి మారణ హోమాన్ని కానీ సృష్టిస్తే ఆ మంటల్లో మీరే కాలిపోతారు